మకర సంక్రాంతి సందర్భంగా vemulawada అయ్యప్ప ఆలయంలో శ్రీ స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. మకర విళక్కు సందర్భంగా సోమవారం ఉదయం అయ్యప్ప ఆలయంలో శ్రీ స్వామివారికి అభిషేకము, పుష్పార్చన కార్యక్రమాన్ని వైభవంగా నిర్వహించారు. అనంతరం స్వామివారి ఆభరణాలను ఆలయం నుండి రాజన్న ఆలయం వరకు మేళ తాళాలతో ఊరేగించి పూజలు నిర్వహించారు. సాయంత్రం ఆభరణాలను అయ్యప్ప స్వామికి అలంకరించి జ్యోతి దర్శనాన్ని ఏర్పాటు చేశారు. అనంతరం ఆలయ ఆవరణలో సంక్రాంతి సందర్భంగా ముగ్గులు వేసిన మహిళలకు బహుమతులను అందజేశారు. ఈ కార్యక్రమంలో ఆలయ చైర్మన్ కొండ దేవయ్యతో పాటు భక్తులు, ప్రజాప్రతినిధులు, అయ్యప్ప స్వాములు పాల్గొని పూజలు నిర్వహించారు.
కొన్ని ఏళ్ళుగా కొన్ని ఏళ్ళు కొన్ని సంవత్సరాలు అయితే ఈ స్వామివారి సేవలు ప్రతిసారి ముప్పై ఏళ్ళ సేవలు.
ఆ రాధిక స్వామివారి ప్రసాదం ఈరోజు సెకండ్ ప్రైజ్. రావు గురుస్వామి గారి కోడలు, ఆ పాత గురుస్వామి, అది కూడా అదృష్టం నిజంగా ఈరోజు. అందరికి కూడా బహుమతులు ఉన్నాయి. ముగ్గులేసిన వాళ్ళందరికీ కూడా మూడో బహుమతి మన బాలలక్ష్మి గారు.
ఈరోజు మకర సంక్రాంతి పర్వదినం పురస్కరించుకొని శ్రీ హరిహరపుత్ర అయ్యప్ప స్వామి దేవాలయం vemulawadaలో ఉదయము అభిషేక పూజాది కార్యక్రమాలు పంచసూక్త విధానేన ఏకాదశ రుద్రాభిషేక సహిత పూజలు పూజాది కార్యక్రమాలు జరిగినాయి. తరువాత చాలామంది మహిళా భక్తులు కూడా ఈరోజు ముగ్గుల పోటీల్లో పాల్గొనడం జరిగింది. సుమారు ఐదు వందలకు మించి మహిళా భక్తులు కూడా పాల్గొనడం ఇది ఈ సంవత్సరం యొక్క విశేషం. తర్వాత సాయంత్రము ఆ రాజరాజేశ్వర స్వామి temple నుంచి పురవీధుల గుండా ఆ స్వామివారి ఆభరణాలతో ఊరేగింపు చేసి ఆ స్వామివారికి అలంకరించడం జరిగింది. ఇట్టి కార్యక్రమంలో చాలామంది అంటే అసలు ఎన్నడూ కూడా ఊహించని విధంగా చాలా అధిక సంఖ్యలో భక్తులు కూడా పాల్గొనడం జరిగింది. అట్టి భక్తులకు ఆ అయ్యప్ప స్వామి యొక్క కృప కటాక్షము కలగాలని కోరుకుంటూ స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.
దక్షిణ కాశీ పుణ్యక్షేత్రం vemulawada రాజరాజేశ్వర స్వామి దేవాలయము సన్నిధిలో అయ్యప్ప స్వామి దేవాలయము భూమి పూజ ముప్పై ఒక్క సంవత్సరం కింద చేయడం జరిగింది. మరి ఇరవై ఆరు సంవత్సరాలు విగ్రహ ప్రతిష్ఠ జరిగి ఇరవై ఆరు సంవత్సరాలు ఈరోజు వరకు పూర్తయిపోయింది. మరి ఈరోజు సంక్రాంతి పర్వదినాన్ని పురస్కరించుకొని మా మన యశ్వంత్ గురుస్వామి మరి చాలా బ్రాహ్మణత్వంతో వేద మంత్రాలతో మరి పూజా కార్యక్రమంలో స్వామివారికి అభిషేకం చేస్తారు. మరి దాని తర్వాత కూడా స్వామివారికి ఏదైతే శబరిమలలో పాండల రాజ్యం నుంచి వారు నగలు తీసుకొచ్చి ఆభరణాలు తీసుకొచ్చి అలంకరించెదరో, మరి ఈరోజు స్వామివారి దేవాలయం నాకు మా ఇంటి నుండి తీసుకెళ్ళి రాజరాజేశ్వర స్వామి బోలా శంకరుడు తన తండ్రి అయిన అయ్యప్ప స్వామి ఆ తండ్రి అయిన శంకరుడు దగ్గర తీసుకెళ్ళి దర్శనం గావించి మరి దాని తర్వాత ఇక్కడికి వచ్చి ఆభరణాలు అలంకరించడం జరిగింది. మరి చాలామంది భక్తులు మరి దాదాపు ఈరోజు పొద్దున చూస్తే మూడు వేల మందికి పైచీలకు దర్శనం చేసుకున్నారు. ఇప్పుడు సాయంత్రము జ్యోతి దర్శనం కూడా రెండు వేల మంది పాల్గొన్నారు. ఫస్ట్ టైము ఈ సంక్రాంతి రోజున ఐదు వేల మంది ఈరోజు దర్శనం చేసుకున్నారంటే నిజంగా స్వామివారి ఆశీర్వాదం ఉంది. మరి ముగ్గుల పోటీలు ముగ్గులు కూడా దాదాపు ఎప్పుడో రెండు వందల మంది ముగ్గులు వేసేవారు. సుమారు ఈరోజు నాలుగు నుంచి ఐదు నాలుగు వందల మంది పైచీలకి ఈరోజు ముగ్గులు వేసినారు. వారందరికీ కూడా ఫస్ట్, సెకండ్, థర్డ్ ప్రైజు స్వామివారు లాటరీ ద్వారా వారి పేరును ముగ్గురికి ఇవ్వడం జరిగింది. అందరి ఆశీర్వాదంతో మా కుటుంబానికి సేవ చేసే భాగ్యము అయ్యప్ప స్వామి మాకు కలిగించినందుకు మా జన్మంతా మా కుటుంబం అంతా స్వామివారి పాదసేవకు అంకితం. మేమంతా రుణపడి ఉన్నాం. ఎప్పుడు కూడా మేము ఉన్నంత వరకు కూడా స్వామివారి సేవ మాకు ఎప్పుడు కావాలని కూడా నేను ఇరవై ఆరు సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా కూడా నేను ఎప్పుడు కోరుకుంటాను. స్వామివారి ఆశీర్వాదం ఉండి ఈ దేవాలయంకి వచ్చే భక్తులందరినీ కూడా చల్లగా కాపాడాలని తప్పకుండా నేను మనసవాచ కర్మణ స్వామివారిని నేను కోరుకుంటున్నాను. స్వామియే శరణమయ్యప్ప, స్వామియే శరణమయ్యప్ప.